అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, ఇచ్చిన ధనము తిరిగి రావాలంటే, అంటే దాని ఉద్దేశం ఏమంటే, చాలామంది అప్పు తీసుకుంటూ ఉంటారు. కొన్ని మొండి బాకీలు అంటారు. చాలా దీనికి ఇది ఏమంటారంటే మొండి బాకీలు అంటారు. ఇచ్చిన ధనము మనము అడుగుతూ ఉంటాము, అక్కడి నుంచి రెస్పాన్స్ ఉండదు. మనము ఎంత ప్రయత్నించినా కానీ, ఎంత డబ్బున్నా కానీ అదేమో మనకి ఇచ్చేదానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇది మీరు బాగా గమనించాలి. ఇక్కడ అతి సూక్ష్మం చాలా ఉంది, ఇది మీరు బాగా గమనించాలి. అవసర నిమిత్తమే మనం అప్పు చేస్తాము. ఎందుకు చేస్తాము? అవసర నిమిత్తమే అప్పు చేస్తూ ఉంటాము. అప్పు చేసినా మనం ఏమనుకుంటాము? కంపల్సరీగా ఈ అప్పు నేను తీరుస్తాను అనే నమ్మకంతోనే మన సాక్షిగా మనం అప్పు చేసుకుంటాం. బట్ మనము అప్పును చెల్లించేటప్పుడు ఆ ఉద్దేశము మనకు ఉండలేదు. ఎప్పుడు కానీ గ్రాటిట్యూడ్ తెలియజేయాలి. అంతేకాకుండా ఒక చిన్న పరిహారం చేయండి. అప్పు చేయడం తప్పు అని నేను చెప్పడం లేదు, అప్పు చేయాల్సి వస్తుంది సందర్భాన్ని బట్టి. బట్ దాని సమయంలోపు చెల్లించే చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం సమయంలోపు చెల్లిస్తామో ఆ యొక్క డబ్బు ఫ్రీక్వెన్సీ అనేది నీకు అనేక రకాలుగా పనిచేస్తూ ఉంది. ఇది నాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట, అందుకోసం నేను చెప్తా ఉన్నాను. ఇచ్చిన ధనం తిరిగి రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. కంపల్సరీగా మీకు 21 డేస్లో మీకు సంబంధించినటువంటి కొద్దిగా గొప్ప మీరు కొంత మొత్తం ఇచ్చింటారో ఆ మొత్తంలో ఆ వ్యక్తి మీ దగ్గర తెచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే డబ్బు ఇచ్చింటారో, ప్రతి ఒక్కరు కొంతమంది ఇచ్చింటారో, ఇస్తూ ఉంటారు, కొంతమంది తెలియకుండా ఇచ్చింటారు, కొంతమంది తెలిసి ఇచ్చింటారు, కొంతమంది అనేక మార్గాలు ఇస్తుంటారు. దీన్ని మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కాదు, ఇప్పుడు స్త్రీలు ఇచ్చింటారు, పురుషులు ఇచ్చింటారు, కాబట్టి ఇద్దరూ చేయొచ్చు రెమెడీ. రెడ్ హ్యాంకీస్ అంటే కర్చీఫ్ అనమాట, రెడ్. ఆ యొక్క దాన్ని మీరు జోబులో కానీ, ఆడలైతే వ్యాలెట్లో, వాళ్ళ మనీ పర్సులో కానీ మీరు పెట్టుకొని వెళ్ళండి కార్య నిమిత్తమే. ఆ కార్యం మీకు విజయం వస్తుంది. ఆ వచ్చినటువంటి డబ్బుని మీరు అప్పు చెల్లించేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీ కూడా పుట్టినటువంటి సోదరి సోదరీమణులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు మీరు అప్పు తీసుకున్నారు, వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు, సరే మీరు ఆ సోదరి సోదరీమణులకి ఏం చేయాలి? గిఫ్ట్ను కొంత గిఫ్ట్ ఏదైనా కానీ ఆమెకి ఇష్టమైన గిఫ్ట్ని మీరు తీసుకెళ్ళి ఇవ్వండి. అంటే ఆమెతో మీరు అప్పు చేసినా కాదు ఇంపార్టెంట్, ఇలా మీరు ఆమె గిఫ్ట్ ఇచ్చేదానివల్ల మీకు వేరే అవకాశం వస్తుంది, అవకాశంగా మీరు అప్పు తీరుస్తారు. అంటే మీకు ఇచ్చిన ధనము తొందరగా మీ చేతికి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ యొక్క రాగితో చేసిన వస్తువుల్ని మీరు ఏం చేయాలంటే దానం ఇవ్వాలి. అర్హులైన వాళ్ళకి దానం ఇచ్చే అవకాశం చేయండి. అలాగే చిన్నపిల్లలకు అంటే ఒక 1 ఇయర్ నుంచి 12 సంవత్సరాల లోపు ఉన్న బాలురు కావచ్చు, బాలికలు కావచ్చు, వీళ్ళకి మీరటి ఎర్రటి రంగులో ఉన్నటువంటి వస్తువులు దానం చేసినా, లేదు ఎర్రటి తినుబండారాలు అంటే మనకు ఏమేమి వస్తాయి, జిలేబీ వస్తాయి, లడ్డులు వస్తాయి. ఇవన్నీ కూడా మీరు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు ఏదైతే ఇచ్చిందారో మొండి బాకీ ఉందో ఆ ధనం మీకు తిరిగి రావడం జరుగుతుంది. అంతేకాకుండా మన రైతులు, ఫార్మర్స్, వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు 3 నెలలు 6 నెలలు వాళ్ళు ఆ యొక్క తోటని సంరక్షించి మనకు ఆహారాన్ని వాళ్ళు ఉత్పత్తి చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి ఏం చేయాలంటే మనము వాళ్ళకు పనిముట్లు అంటే దాన్ని కొనలేని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు పాపం, ఎందుకంటే దాన్ని పెట్టుబడి పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకు పనిముట్లు మీ వల్ల మీ పరిధిలో కొడవలు, ఒక పారు, ఒక నాగలు, ఏదో వాళ్ళు ఏదైతే ఉపయోగిస్తారో మీరు అబ్జర్వ్ చేసి ఆ వస్తువుని వాళ్ళకు దానం చేయండి. అంతేకాకుండా కుక్కలు ఎలాంటి రంగన్నా ఉంది పర్వాలేదు, నల్ల రంగా, తెలుపు రంగా, ఎరుపు రంగా, వీధుల్లో వీధి సింహాలు ఉంటాయి కాబట్టి మన కుక్కలు, ఆ కుక్కలు మీరు ఏం చేస్తారంటే పాలు కొద్దిగా పోయండి, ఎక్కువ అవసరం లేదు, పోసినా కానీ మీరు ఇచ్చిన ధనము అతి తొందరలోనే మీకు వాళ్ళు ఫ్రీక్వెన్సీ మారి మీకు తెచ్చి మీ ఇంట్లోకి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.